Hi viewers, gudlavalleru ఇప్పుడు ఈ పేరు తెలుగు రెండు రాష్ట్రాల మారుమ్రోగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా ఒకసారి ఉలిక్కిపడ్డారు. వాస్తవానికి ఒకప్పుడు gudlavalleru అంటే gudlavalleru Engineering College అన్న పేరు, అండ్ అక్కడ వచ్చే కోళ్ళ పరిశ్రమ, తర్వాత రైస్ మిల్లులు ఇవన్నీ గట్టిగానే ఉన్నాయి. మంచి పేరు అది. విజయవాడ నుంచి 55 కిలోమీటర్లు, గుడివాడ నుంచి 9 కిలోమీటర్లు, తర్వాత మచిలీపట్నానికి 26 కిలోమీటర్ల దూరం. ఈవెన్ రైల్వే ట్రాకు, రోడ్లు ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. చుట్టూ పచ్చని పంట పొలాలు ఇవన్నీ కూడా సూపర్ ఉంటుంది. మరి అటువంటి ఊరు గురించి ఎందుకు అసలు ఈ రకం ఉలిక్కి పడుతున్నా, అసలు ఏమైంది ఏంటి? gudlavalleru Engineering College లో అమ్మాయిల హాస్టల్లో సీక్రెట్ కెమెరా ఒకటి పెట్టారు బాత్రూంలోని. దాని ద్వారా దాదాపు 300 మంది అమ్మాయిలకు సంబంధించి నగ్న చిత్రాలు, నగ్న వీడియోలు అన్నీ కూడా రికార్డ్ చేసి అవి బయట ఆ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన అబ్బాయిలే అందరికి అమ్ముకుంటున్నారని, వాళ్ళందరూ కూడా అవి పెట్టుకుని అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నారనేది మెయిన్ వార్త. అసలు నిజమేంటన్నప్పుడు స్టార్టింగ్ వచ్చిన వార్తలు చెప్తా, ఎండింగ్ దాకా చూడండి, రియాలిటీ కూడా ఏంటో చెప్తా. అదే కాలేజీలో ఫైనల్ ఇయర్ చదివిన అమ్మాయి ఆ హాస్టల్లో ఉంటుంది. అదే కాలేజీలో ఫైనల్ ఇయర్ చదివిన ఇంకో అబ్బాయి, ఆ అమ్మాయి ఆ అబ్బాయి ప్రేమించుకున్నారు. వీరిద్దరు కలిసి ఓయో రూమ్కి వెళ్ళారు, ఎంజాయ్ చేశారు. ఆ మూమెంట్లో ఆ అమ్మాయికి తెలియకుండా ఆ అబ్బాయి వీడియోలు తీశాడు. ఆ తీసిన వీడియోల్ని వాళ్ళ ఫ్రెండ్స్కి పంపాడు. వాళ్ళ ఫ్రెండ్స్ చూసి ఇక ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టారు. నీ వీడియో ఎవరికి పంపకుండా ఉండాలి అంటే మీ హాస్టల్లో ఉన్న రిమైనింగ్ అమ్మాయిల వీడియోలు మాకు కావాలి, ఎలా ఏంటి అన్నప్పుడు ఇదిగో సీక్రెట్ కెమెరా మేము ఇస్తాం, నువ్వు బాత్రూంలో పెట్టేసి అని వాళ్ళు చెప్పారు. ఆమె వచ్చి పెట్టింది. ఆ తర్వాత ఇక ఎప్పటికప్పుడు వీడియోలు వాళ్ళకి వెళ్తూ ఉన్నాయి. అయితే నిన్న స్నానం చేయడానికి ఒక అమ్మాయి వెళ్ళినప్పుడు ఎందుకో డౌట్ వచ్చి చెక్ చేస్తే అక్కడ ఒక సీక్రెట్ కెమెరా కనపడింది. ఇక హాస్టల్లో అమ్మాయిలు అందరూ చెప్పేటప్పటికి ఇక రాత్రంతా కూడా we want justice అని అమ్మాయిలంతా కూడా అంటూ ఉంటే ఎర్లీ మార్నింగ్ 3:30 అప్పుడు ఇక పోలీసులు విజయ్ అనే అతన్ని, కరెక్ట్గా విజయ్ అని ఎలా తెలుసు అది ఇంకా క్లారిటీ రాలా. అండ్ ఏ అమ్మాయి అయితే అక్కడ సీక్రెట్ కెమెరా పెట్టింది, ఏ అమ్మాయి అయితే తన బాయ్ ఫ్రెండ్ విజయ్కి ఇచ్చింది అంటున్నారో ఆ అమ్మాయి అసలు ఎవరు పర్టికులర్గా అసలు ఆ అమ్మాయిని ఎలా తెలుసు, క్లారిటీ రాలా. ఇక పోలీసులు ఎలా అయితేనేమో ఆ విజయ్ దగ్గరికి వెళ్ళారు, విజయ్ రూమ్కి వెళ్ళారు 3:30 అప్పుడు. అతని యొక్క ల్యాప్టాప్, ఫోన్లు ఇవన్నీ కూడా సీజ్ చేశారు. ఇమీడియట్గా మొత్తం చెక్ చేశారు జస్ట్ కొద్దిసేపు క్రితం.
అది కృష్ణా జిల్లా కింద వచ్చింది. Then SP Gangadhar Rao క్లియర్గా చెప్పారు, మేమంతా చెక్ చేసాం, అమ్మాయిలు ఎవరూ భయపడకండి, ఎక్కడ కూడా ఒక అమ్మాయిల యొక్క చిత్రం కానీ, ఏది హాస్టల్ అమ్మాయిలకు సంబంధించి ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏమీ లేవు. సో వచ్చిన వార్త ఏదైతే ఉందో అది అవాస్తవం అండ్ రూమర్స్. వీటిని ఎవరైతే వాంటెడ్ కావాలని స్ప్రెడ్ చేస్తారో వాటి మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు. వెనిగండ్ల రాము గుడివాడ ఎమ్మెల్యే, అతను అమెరికాలో ఉన్నాడు. అతను సైతం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అసలు ఏమైంది ఏంటండి అని చెప్పేసి అడిగినప్పుడు, సార్ ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పేసి ఇందాక చెప్పారట. దాన్ని ఇప్పుడు ఎస్పీ క్లారిటీ ఇచ్చారు. ఎర్లీ మార్నింగ్ లోకేష్, విద్యాశాఖ మంత్రి ఆయనే కదా, అసలు ఏంటండి ఇది హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు ఏంటి అని చెప్పేసి, సో లోకేష్ కూడా ఏమన్నారు, అసలు ఏంటండి ఇంజనీరింగ్ కాలేజీలో అసలు ఈ రకంగా ఏంటని చెప్పేసి ఆయన సైతం ఇమీడియట్గా పోలీసులు అలర్ట్ చేశాడు. అన్నిటికీ మించి సీఎం చంద్రబాబు గారు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఏమని, అసలు ఏం జరుగుతుంది, ప్రతిరోజు ఎక్కడో చోట ఏ రకంగా ఆడపిల్లలకు సంబంధించి వింటూనే ఉన్నాం, ఇప్పుడు ఏపీలో కూడా ఈ రకంగా ఏంటండి అని చెప్పేసి పోలీసులు అలర్ట్ చేశాడు ఆయన. సో ఇమీడియట్గా మొత్తం కూడా జల్లెడ పెట్టారు. ఎక్కడ కూడా ఈ సీక్రెట్ కెమెరాలు ఉన్నట్టు కానీ, ఎక్కడ కూడా ఈ సీక్రెట్ కెమెరాల తాలూకు వైరింగ్ ఏదన్నా కానీ, ఎక్కడ కూడా ఈ హాస్టల్ అమ్మాయిలకు సంబంధించి వీడియోలు కానీ చిత్రాలు కానీ అవి కానీ ఉన్నట్టు కానీ ఎక్కడ ఏమీ లేవండి. ఇది వాంటెడ్గా ఎవరో క్రియేట్ చేసిన న్యూస్ అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇది వాంటెడ్గా ఎవరో ఆ హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిని భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి చేసిందని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీకి మంచి నేమ్ అనమాట. వల్లూరుపల్లి పేరు మర్చిపోయాను పెద్ద ఆయన. ఈ కాలేజీ వచ్చేసి అటానమస్ అండి. ఇందులో బీటెక్, ఎంటెక్, ఎంబీఏ అన్నీ ఉన్నాయి. స్ట్రెంత్ వచ్చే స్టూడెంట్స్ 4000 మంది పై చిలుకుంటారు. దీని యొక్క ఎంతమంది చదువుకున్నప్పుడు మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. మీకు బాగా తెలుసు అంటే గౌతమ్ తిన్ననూరు ఉన్నారు కదా డైరెక్టర్, ఆ కాలేజ్ అతను. ఈ కాలేజ్ చదువుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ మంచి మంచి ప్లేస్మెంట్స్ అనమాట. దీనికి సంబంధించి దేశ విదేశాలు కూడా మంచి నేమ్ అనేది ఉంది gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్ అంటే. అంటే వాంటెడ్గా కాలేజీ ప్రతిష్టని దిగజార్చాలని ఎవరన్నా చేసి ఉండాలి, లేదు అమ్మాయిలు ఏదో చూసి భయపడి అలన్నా ఉండి ఉండాలి, లేదు వాంటెడ్గా కాలేజీ మేనేజ్మెంట్ని వేరే రాజకీయ పార్టీలు ఎవరన్నా కానీ వాళ్ళకి వాళ్ళు ఎవరో ఏంటో మీరు ఊహించుకోండి, బ్లేమ్ చేయాలన్నట్టు చేసి ఉండాలి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పరువు పోవాలన్నట్టు చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమ్మాయిలు ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతున్న వాళ్ళు, బయట కాలేజ్ చదువుతున్న వాళ్ళు కానీ భయభ్రాంతులకు గురవ్వాలంటే చేసి ఉండాలి. ఇలా రకరకాలు. లేదా విజయ్ అంటే గిట్టని వాళ్ళు చేసి ఉండాలి, లేదా విజయ్ లవర్ అంటే గిట్టని వాళ్ళు చేసి ఉండాలి, లేదా వాళ్ళిద్దరు అంటే గిట్టని వాళ్ళు చేసి ఉండాలి. ఇది కాయిన్కి ఒక సైడ్. నిజంగానే ఒకవేళ అలాంటివి కనుక ఉన్నట్టయితే తెలిస్తే భయపడతారు, బాధపడతారు అని చెప్పేసి పోలీసులు ఏమైనా దాస్తున్నారంటే మనకి చెప్పలేము. బట్ ఆ కాలేజీలో హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిలు ఒక్కసారి వాళ్ళు గుండెల మీద చేసుకొని అసలు ఈ న్యూస్ ఫస్ట్ ఎవరు చెప్పారు, ఆ సీక్రెట్ కెమెరా చూసింది ఎవరు? ఆ సీక్రెట్ కెమెరా చూసినటువంటి అమ్మాయి దానిని పట్టుకొని దానిలో ఉన్న చిప్పు పెట్టి చూసారు అసలు వీడియోలు రికార్డ్ అయినా లేదా అని. దాని తాలూకు అసలు ఒక్క వీడియోని వాళ్ళ దగ్గర ఉందా? నేను చాలా క్లారిటీగా ఉన్నా. నేను అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలకు సంబంధించి ఒక అన్నలాగా ఫీల్ అవుతూ క్లారిటీ ఇస్తూ ఉన్నా. అమ్మా, మీరు మొట్టమొదట సీక్రెట్ కెమెరా చూసాను ఎవరైతే చెప్పున్నారో వాళ్ళు ఎవరు? ఆ సీక్రెట్ కెమెరాని చూసారా లేదా? లేదా ఏదైనా హోల్ లాంటిది ఏదైనా ఉంటే అక్కడ ఏదైనా ఉంది అని చెప్పేసి ఆ రకం భయపడ్డారా? విజయ్ అండ్ విజయ్ గర్ల్ ఫ్రెండ్ ఇదంతా చేసిందని అసలు మీరు ఎలా అనుకున్నారు? మీకు ఎలా తెలుసు? మీకు మీ కాలేజీలో రిమైనింగ్ ఫ్రెండ్స్ ఉంటారుగా, ఖచ్చితంగా అవునన్నా కాదన్నా ఆ అబ్బాయిలకు సంబంధించినటువంటి న్యూస్ వెళ్ళింది అంటే ఆల్మోస్ట్ అందరికి తెలిసిపోద్ది. అప్పుడు వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు ఇటువంటి వీడియోలు అన్నప్పుడు అందులో ఎవరో ఒక్కడికన్నా ఆ ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో ఒక్క అమ్మాయి అన్న క్లోజ్గా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. మీ కాలేజీ హాస్టల్లో ఇలా ఉన్నాయి జాగ్రత్తగా ఒక్కలనే చెప్తారు. Then అలా అసలు ఎవరైనా చెప్పారా? సో నాకు అనిపిస్తుంది ఏంటంటే వాంటెడ్గా కాలేజీ పరువు తీయటానికి, ఏపీలో ఏదో జరుగుతుంది, చంద్రబాబు పరిపాలన అసలు ఆడవాళ్ళకి రక్షణ లేదని అని ఆ హడావుడి చేద్దామని, అండ్ వాంటెడ్గా ఉన్నటువంటి ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో విజయ్ అండ్ బ్రహ్మణి వాళ్ళ అతని గర్ల్ ఫ్రెండ్ ఎవరో వాళ్ళని బ్లేమ్ చేయడానికి ఇదంతా చేసినా నాకు అనిపిస్తుంది. లేదు నిజంగానే కనుక ఉన్నట్టయితే దయచేసి పోలీసులు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఉరిశిక్ష వేసేంతగా సెక్షన్స్ పెట్టి వాళ్ళు లోపలేసేయండి. ఎట్టి పతి కూడా ఎవరిని కూడా టాలరేట్ చేయకండి. అండ్ మిగతా అన్ని చోట్ల కూడా దయచేసి గుర్తుంచుకోండి, ఆడవాళ్ళు మీరు ఎక్కడికి వెళ్తున్నా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. మీ ఇంట్లో తప్ప బయట ఎక్కడో డ్రెస్ చేంజ్ చేసుకోవటాలు ఇంకా లేదు అన్నప్పుడు, ఇంక తప్పదు అనుకున్నప్పుడు జాగ్రత్తగా చుట్టుపక్కల చూసుకోండి, కేర్ఫుల్గా అయితే ఉండండి. సో కంక్లూజ్ చేస్తున్నా, క్లియర్గా కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధరరావు చెప్పింది అయితే వచ్చిన వార్త అవాస్తవం. ఎక్కడ ఎటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ సీక్రెట్ కెమెరాలు ఏమీ లేవు అని చెప్పడం జరిగింది.